Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to numerology కనుక మనం చూసుకుంటే జనరల్గా పేరు బలం ప్రకారం కనుక చూస్తే కొన్ని నంబర్స్ కమింగ్ జూన్ నుంచి డిసెంబర్ వరకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ నంబర్స్ ఏంటి, ఎలాంటి స్టోన్ ఉంటే జనరల్గా అంటే లక్కీ స్టోన్స్ కొన్ని ఉంటాయి. సో వాటి ప్రకారం కనుక మనం చూసుకుంటే ఫిజికల్గాను సైకలాజికల్గాను వాళ్ళ మధ్య ఉండేటువంటి డిస్ప్యూట్స్ అవ్వచ్చు, డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, వాటిని తగ్గించేటువంటి అవకాశం ఉంటుందా అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ dr kiran nehru గారు ఉన్నారు. అది వారి మాటలోనే తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
జనరల్గా అంటే సైకలాజికల్గాను ఫిజికల్గాను కొంత చేంజ్ వచ్చేటువంటి మంత్ అనమాట, అంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు కనుక మనం చూస్తే. అయితే కొన్ని నంబర్స్ ప్రకారం డెఫినెట్గా వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి న్యూమరాలజీ చెప్తుందంటారు.
అవును.
సో ప్రస్తుతం హెల్త్ ఇష్యూస్ ఉండేటువంటి నంబర్స్ వారి పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే ఎలా, and health issues further consequences ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, దాన్ని రెడ్యూస్ చేసుకోవడానికి లక్కీ స్టోన్స్ ఎలా ఉపయోగపడతాయి అంటారు అసలు?
సో ముందుగా మీ పేర్ల బలం తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా number personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఈ నంబర్ కాల్స్ చేయొద్దండి, వాట్సాప్ కాల్స్ చేయకండి. వాట్సాప్ ఆర్ ఎస్ఎంఎస్ చేసి వదిలేసేయండి. ఎందుకంటే నేను షూట్స్లో ఉంటాను, క్లయింట్స్తో ఉంటాను. నేను చూసిన వెంటనే మా స్టాఫ్కి ఫార్వర్డ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మీకు రిప్లై వస్తుంది. నా వాయిస్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. లేదా స్క్రీన్లో కనిపించే ఫోర్ నంబర్స్లో మీరు ఏ నంబర్కి వాట్సాప్ ఆర్ ఎస్ఎంఎస్ చేసినా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై వస్తుంది. పేరు బాగుంటే మీరు లక్కీ. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే try to take my appointment personally. Personal రాలేని వాళ్ళు try to take phone appointment. So health పరంగా, రిలేషన్ పరంగా మెయిన్గా మనం వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకుంటే, సో చాలామందికి ఈ చూసుకుంటే ఏ లెటర్ వి లెటర్ చేసుకున్నా, S letter V letter marriage, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ లెటర్ పి లెటర్ని చేసుకున్నా, లేదా వన్లో పుట్టిన వాళ్ళు సిక్స్ నెంబర్లో మ్యారేజ్ చేసుకున్నా, త్రీలో పుట్టిన వాళ్ళు సిక్స్లో మ్యారేజ్ చేసుకున్నా, ఫోర్లో పుట్టిన వాళ్ళు నైన్ నెంబర్లో మ్యారేజ్ చేసుకున్నా, టూలో పుట్టిన వాళ్ళు నైన్లో మ్యారేజ్ చేసుకున్నా, ఎయిట్లో పుట్టిన వాళ్ళు నైన్లో మ్యారేజ్ చేసుకున్నా, ఇవన్నీ anti numbers. so June నుంచి వీళ్ళ ఇన్ని రోజులు కొట్లాడుకుంటా అణుగుమణిగి ఉన్నవన్నీ they will aggravate.
Okay okay
So into relation problem or health problem. భార్యాభర్తల కాపురం బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యము బాగుండాలి. సో అలా తీసుకున్నప్పుడు ఈ మిస్ మ్యాచ్ లెటర్స్ ఉన్నప్పుడు, భర్త నంబర్కి భార్య నంబర్ యాంటీ ఉన్నప్పుడు జూన్ నుంచి అవి అగ్రవేట్ అవుతాయి. సో చిన్న చిన్నగా ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ మ్యాసివ్ మిస్అండర్స్టాండ్ అయ్యే ఛాన్స్ ఉంది.
కొట్లాట్లు ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. సో మీ వైఫ్ అండ్ హస్బెండ్ పేర్లు కంపాటబిలిటీలో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. భార్య పేరు పెట్టండి, భర్తది పెట్టండి, డేట్ ఆఫ్ బర్త్లు పెట్టండి. కొంతమంది నాన్న భార్య నంబర్ అద్భుతంగా ఉంటుంది, భర్త నంబర్ మిస్ మ్యాచ్ ఉంటుంది. సో ఈమెమంటే బయటంతా మహారాణి, ఇంట్లో మాత్రం భర్తతో కొట్లాట్లు ఉంటాయి. సో ఇవి ఇలా లేకుండా మనం ఏం చేయొచ్చు అంటే వాళ్ళ పేరులో చిన్న చిన్న నంబర్స్ మార్చి, వైబ్రేషన్స్ మార్చి వీళ్ళని కంపాటబుల్ పెంచడానికి ఆస్కారం ఉంది. This is possible by numerology. Misundersta misunderstanding clear చేయొచ్చు. సెకండ్ ఏమంటే మూన్ స్టోన్ అండ్ గోమేధికం కాంబినేషన్, డాలర్ మెడలో, అంటే ఈ స్టోన్స్ చేతిలో వేసుకోకూడదు నాన్న. లక్కీ స్టోన్స్ మెయిన్గా చేతిలో వేసుకొని చాలామంది హైదరాబాద్లో బిర్యానీలు తినేస్తున్నారు. ఈ పవిత్రమైన రత్నాలు రక్త మాంసాల్లో, చికెన్లో, మటన్లో పెట్టడం వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. సెకండ్, మనం ఒక ఫంక్షన్కి వెళ్ళాము, అన్న కూతురు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి, పద్నాలుగేళ్ళ అమ్మాయి, if they're in periods, if they're coming and touching the hand, ఈ స్టోన్ ఆ నెగిటివ్ తీసుకోలేదు. ఇది మనం చెప్పలేము, చెప్పకుండా చాలా ఆపుకుంటున్నా కానీ చాలామంది స్టోన్స్ వేసుకున్నాక ఇబ్బందులు పడింది. ఎందుకంటే by touch someone who is in periods are touching the person in the hand. So ఏం చేయాలంటే స్టోన్స్ మెడలో వేసుకోండి. మెడలో వేసుకున్నప్పుడు అంటు ఉండదు, ఫుడ్ ఉండదు. కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటారు, ఈ చేతుల్లో పెట్టుకొని తాగినప్పుడు కూడా అది బ్యాడ్ ఎఫెక్ట్స్ ఇస్తుంది. సో మనకు తెలియకుండా చాలా ఫారెన్ బాడీస్, స్పోర్ట్స్ మన బాడీలో పడి మనకి నెగిటివ్ చేయాలని చాలా ట్రై చేస్తుంటాయి నాన్న. సో ఈ లక్కీ స్టోన్స్ మెడలో ఉన్నప్పుడు మనము ఎవరికి దండం పెట్టినా, గుడికి వెళ్ళినా కూడా హారతి కళ్ళకి గుండె కూడా తీసుకుంటాం. క్రిస్టియన్స్ ఇలా అనుకుంటారు, ముస్లిమ్స్ ఇలా అంటారు, మన నమస్తే గుండెకే, మాంగళ్యం కూడా గుండెకే. సో ఈ లక్కీ స్టోన్ మెడలో వేసుకున్నప్పుడు ఇక్కడున్న ఎనర్జీ పాయింట్ని ట్రిగ్గర్ చేసి ఆ ఎనర్జీని బాడీ అంతా, అంటే మెయిన్గా మనస్సు బాగుంటే మనిషి బాగున్నట్టు. సో స్టోన్స్ మెడలో వేసుకుంటే మూన్ స్టోన్ గోమేధికం, మూన్ స్టోను భార్యాభర్తల మధ్య కొట్లాట రాకుండా చూసుకుంటుంది, సౌండ్స్ పెంచదు చంద్రుడు కాబట్టి. గోమేధికము ఎలాంటి ఫైనాన్షియల్ ఇబ్బంది లేకుండా, జాబ్లో కెరియర్లో అడ్డంకులు లేకుండా స్మూత్గా పనులన్నీ అయిపోయేలా చేస్తుంది కాబట్టి బయట ఉన్న బ్యాడ్ మూడ్ అనేది ఉండదు. ఇంటికి మంచి మూడ్లో వస్తారు, భార్యతో హ్యాపీగా స్పెండ్ చేస్తారు. ఎప్పుడైతే బయట మూడ్ బాగాలేదో they carry to the wife and disturbance వస్తుంది హౌస్లో. సో మూన్ స్టోన్ గోమేధికం వేసుకుంటే విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ ఇంట్లో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి, కాపురం బాగుంటుంది, ఒక మంచి హెల్తీ లైఫ్ అండ్ మంచి కాపురం, ఫిజికల్, సైకలాజికల్ అండ్ మెంటల్, ఈ మూడు జోన్స్ కూడా ఈ లక్కీ స్టోన్స్ పంచభూతాల దీవెనలతో ఒక మనిషిని ఒక సక్సెస్ఫుల్ లైఫ్లోకి తీసుకెళ్తుంది.
Very good information. Anyways, thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న, thank you.
So చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే nine seven zero triple three five zero five six and Guntur appointment కోసం nine three nine two four two six seven two six and Visakhapatnam appointment కోసం double nine double six triple zero three one seven ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే nine one double three seven eight nine one double nine ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి double nine double six triple zero three one seven so ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి eight six double eight one five double seven double seven ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.